చేతులు ముందుకు పెట్టండి. ఖమ్మం జిల్లా ఫోటోగ్రఫీ అసోసియేషన్ శాశ్వత సభ్యులమైన మేము
గట్టి చెప్పాలా, ఇందాక టిఫిన్ చేసింది.
విఎం బంజారా అసోసియేషన్ నందు పెనుబల్లి మండల అసోసియేషన్ నందు అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులుగా ఏకగ్రీవంగా ఎన్నికైనాము.
పెనుబల్లి పెనుబల్లి
మీ పేరు చెప్పుకోండి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు గాను రాష్ట్ర సంఘం, జిల్లా సంఘం ఆదేశాలను అనుసరించి రాగద్వేషాలకు పోకుండా కులమతాలకు అతీతంగా.
కూడా మన ఫోటోగ్రాఫర్ సభ్యులకి ఎంతో సరుకులని అయ్యని ఇయ్యని వాళ్ళకి హెల్ప్ చేసాము. అట్లా నాకు తోచిన విధంగా నేను ఈ యూనియన్ని మన మండల ఫోటోగ్రాఫర్స్ సహాయంతో ముందర తీసుకెళ్ళడం జరిగింది. అదొకటి. జిల్లా కమిటీకి మా పెనుబల్లి మండలం నుంచి రాష్ట్ర కమిటీ అయినా జిల్లా కమిటీ అయినా మేము ఏ ఇష్యూ చేసినా కూడా మేము ఎంతో సపోర్ట్గా ఉంటాం. దయచేసి వాళ్ళకు కూడా నేను ఒక విషయం చెప్పేది ఏంటంటే సార్, మాకు ఏదైనా ఇబ్బంది అయినా కూడా మీకు ఎంత సపోర్ట్ఫుల్గా ఉన్నామో దయచేసి మీరు కూడా ఏదన్నా విషయం వస్తే మీరు కూడా మా మండలానికి అంతే సపోర్ట్గా ఉండాలని కోరుతున్నా సార్. ఖమ్మంలో కూడా వరద సహాయం కోసం మన వాళ్ళు ఒక పిలుపునిచ్చారు. మన మండలానికి నేను మెసేజ్ పెడితే వెంటనే స్పందించి పదహారు వేల రూపాయలు కూడా మన మండలం నుంచి ఆ వరద బాధితులకి ఫోటోగ్రాఫర్ల ఆర్థిక సహాయాన్ని గురించి ఇవ్వటం జరిగింది సార్. అది ఖమ్మంలో ఆ సబ్జెక్టు పెట్టడం వల్ల గవర్నమెంట్ కూడా మన ఫోటోగ్రాఫర్లు అంటే తెలిసిన వాళ్ళ వారికి ఆ పర్టికులర్ చూశారు అబ్జర్వేషను, ఏంటి ఒక్కొక్క ఫోటోగ్రాఫర్ సభ్యుడికి ఏంటి ఎట్లా ఆదుకోవటం ఏంటి ఇన్ని వేల రూపాయలు అని చెప్పి ఆ లోకల్లో వాళ్ళు ఆశ్చర్యపోయారు. దానికి ఇప్పటికీ కూడా జిల్లా కమిటీకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా సార్. ఆదుకోవటం అంటే అలాంటి గొప్ప విషయం సార్ అది. అదొకటి సార్. కల్లూరులో కూడా ఒక వెంకటన్న కుర్రోడికి వెంకియో ఎవరు ఉన్నారు, వాళ్ళకి హెల్త్ బాగలేదంటే వాళ్ళకు కూడా మేము పదకొండు వేల రూపాయలు ఎంపటినే మన మండల కమిటీ ద్వారా ఇచ్చాము. మన మండల కమిటీ సభ్యులకు కూడా ఆరోగ్యరీత్యా ఏదైనా ఇబ్బంది అయినా కూడా తలా కొద్ది డొనేషన్ ఇచ్చుకొని మన మండల కమిటీ సభ్యులకు కూడా ఇవ్వటం అయింది. అట్లా అనేక కార్యక్రమాలు నేనున్నంత పీరియడ్లో మంచిగా చేశానని నేను అనుకుంటున్నా. వాళ్ళు ఇంకేదన్నా ఇబ్బంది పెట్టించినట్టు ఎవరినన్నా ఉంటే కూడా అది కూడా నేను క్షమాపణ అడుగుతున్నా ఇబ్బంది కలిగితే.
సార్, అదేవిధంగా ఇప్పుడున్న మన మండల కమిటీకి వెంకటన్న గారికి కనకారావు గారు మరియు తిరుపతిరావు గారు లెఫ్ట్ అండ్ రైట్గా యువకులు ఉన్నారు. వారి సాయంతోనే మన తెలంగాణ రాష్ట్రంలోనే మన జిల్లాని నెంబర్ వన్గా నిలపాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నా సార్. ఈ అవకాశం ఇచ్చిన మన మండల నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి, మరీ ముఖ్యంగా నా తోడుండి ఈ మూడు సంవత్సరాలు కూడా ప్రసాద్కి అయితే నేను హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలా, ఎందుకంటే అంత బాగా చేసిండు నాతో పాటు. ప్రసాద్కి కూడా హ్యాండ్స్ ఆఫ్ చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. ఇంకెవరైనా మన మండల సభ్యులు ఉన్నారా? అదేవిధంగా మన ఖమ్మం టౌన్ అధ్యక్షులు రఘు అన్నగారు, ఇక్కడ మనం నలభై మందికే నలభై తిప్పలు పడతాం మెయింటైన్ చేయడానికి, అక్కడ ఆరు వందల మందిని మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదు. అన్నగారిని సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Thank you అన్న.
ఫోటోగ్రఫీలో వచ్చిన ఆదాయాన్ని సగం డబ్బులు నా జీవనోపాధికి ఉపయోగిస్తూ సగం డబ్బులు సమాజ సేవకి. ఇక అది అంతే కాకుండా పక్క నుంచి మన సతీష్ గారు కానీ, భీముల నరసరావు గారు కానీ, గోదా శ్రీనివాసరావు గారు కానీ, ఇక్కడ ఉన్న మధు గారు కానీ, అందరూ ఇక్కడున్న టీం మెంబర్స్, పెనుబల్లి మండలం ఫోటోగ్రఫీ శాఖ అంతా కూడా నాకు తోడు నీడగా నన్ను ఆశీర్వదిస్తూ ఎక్కడికైనా సరే నేను ఏదైనా చిన్న పొరపాటు చేస్తున్నా కానీ నా మార్గాన్ని మళ్ళీ సరైన మార్గంలో పెడుతూ నాకు సలహాలు ఇస్తూ ఇప్పటివరకు ఉన్నారు. ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వెంకట్ డిజిటల్స్ యూట్యూబ్ ఛానల్ అంటే దాదాపు తెలియని వాళ్ళు ఎవరు లేరు. భక్తి channel plus news channel. YouTube channel నడపాలంటే ఏదో ఒక మొబైల్ ఉంటే అది ఏదో నాలుగు రోజులు, ఒక సంవత్సరం ఆరు నెలలు ఉంటుంది, తర్వాత మందు పడిపోతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఆరు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ నా సమాజానికి నేను చేసే సేవ కరోనా అప్పుడు నేను ఏం చేశానో నేను చెప్పక్కర్లేదు, చెప్పకూడదు కూడా. మనం అది జనాలకు తెలుసు, మన హృదయానికి తెలిస్తే చాలు, ఇక అంతే. అంత వస్తుంది. ఇక ఇక జీవితంలో ఇప్పుడు ఇప్పుడు నాకు యాభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఒక మా నాన్నగారు చనిపోయారు, రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయారు. ఇక ఆ రోజు నుంచి ఇంకా టైట్ ఆంక్షలు కొని పెట్టుకున్నారు.
రాష్ట్ర సహాయ కార్యదర్శి గారు మరియు మన సీనియర్ హరి గారు, తిరుమలరావు గారు, మన తోటి ఫోటోగ్రాఫర్స్ అందరికీ నమస్కారం. నేను చెప్పేది ఒకటే, మీరు యూత్ పెనుబల్లి అంటే ఒక యూత్, నాకు ఎలక్షన్ టైంలో ఏం జరిగింది ఏందనేది మీ అందరికీ తెలుసు. దాని గురించి నేను ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయను. మీరు హండ్రెడ్ పర్సెంట్ నాకు సపోర్ట్ చేశారు. మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరి ఈ మూడు సంవత్సరాల్లో మీకు ఎలాంటి ఇది కావాలన్నా మ్యాక్సిమం మీ మన టెక్నికల్గా ఏదైనా కా క్లాస్ కావాలంటే నేను మెంటర్ని తీసుకొస్తాను. కల్లూరు, సత్తుపల్లి, పెనుబల్లి ఎక్కడైనా మీరు సెంటర్ ఒకటి ఏర్పాటు చేసుకోండి. నేను మెంటర్ని తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు ఒక డేటు నాకు టైం ఇస్తే మార్నింగ్ టు ఈవినింగా లేదా ఒక హాఫ్ డేనా అనేది మెయింటైన్ చేస్తే నేను మంచి మెంటర్ని తీసుకొస్తాను. ఇంతే కాకుండా మన కుటుంబ భరోసా మినిమం మనం మనమే జాయిన్ అయ్యాము, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా జాయిన్ చేస్తే చాలా మంచిది. వాళ్ళకి ఈ పాత పేమెంట్ ఏం కట్టక్కర్లేదు, ఓన్లీ టెన్ రూపీస్ కడితే సరిపోద్ది. ఇప్పటి నుంచి జరిగే టెన్ రూపీస్ కడితే సరిపోద్ది, అది కూడా ఆలోచించండి. నెక్స్ట్ హండ్రెడ్ రూపీస్ అనేది మినిమం ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అని పెట్టారు. మేము మేమైతే తీర్మానించినాం ఖమ్మం డిస్టిక్ తరఫున మినిమం అరవై సంవత్సరాల వరకు మనం మన మన దగ్గర గోల్డ్. నెక్స్ట్ ఈ ఖమ్మం జిల్లాలో ఏదన్నా మన ఫోటోగ్రాఫర్స్కి ఏదైనా జరిగినా ఖమ్మంలో కొన్ని హాస్పిటల్స్ మాట్లాడాము. వాళ్ళకి ఏదైనా అనుకోకుండా జరగాలని కదా, ఏదైనా జరిగితే యాక్సిడెంట్గా ఏదైనా జరిగినా కూడా మంచి డాక్టర్స్ ఉన్నారు. మనకు పిఆర్ వాళ్ళు తీసుకోపోవద్దు, మనంతా మనం మీరు ఫోన్ చేస్తే నేను అక్కడ ఏర్పాటు చేస్తాను. ఎప్పుడు ninety nine point nine percent నేను ఫోన్లో అందుబాటులో ఉంటాను. మెయిన్ ఏంటంటే మీ మండల ప్రెసిడెంట్ ద్వారా మీరు ఫోన్ చేయించిన, ఇప్పుడు కొంతమంది సతీష్ అన్న చెప్పాడు, సతీష్ అన్న చెప్తే నేను ఎమ్మటే అలర్ట్ అయిపోతాను. మా ఖమ్మంలో ఒక టీం పెట్టాము. అన్ని విధాల ఏది ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము సాయశక్తులా చేస్తాము. ఇంతే కాకుండా మరియు మన ఫ్యామిలీ మెంబర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ పోస్ట్ ఆఫీస్లో కూడా ఈ పాలసీ ఒకటి వచ్చింది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ కడితే వన్ ఇయర్కి పదిహేను లక్షలు ఇన్సూరెన్స్, అది కూడా చూడండి. మనం మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం, ప్రోగ్రామ్ పోతే ఎన్నో ఖర్చులు అవుతుంటాయి.